Praise Lord. దేవుని నామ మహిమ కలుగును గాక. మీ అందరి ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. మరి ఏజెన్సీ ప్రాంతంలో మరి కొత్త పాత నిబంధన కూడిన బైబిల్స్ ఇవ్వడానికి దేవుడు కృప చూపించారు. ఈ బైబిల్ ఖరీదు వచ్చి దగ్గర 300 రూపాయల బైబిల్. ఈ ప్రాంతంలో ఇక్కడ ఎవరికి కూడా బైబిల్స్ దొరకవండి. మనమే కొని ఈ ప్రాంతానికి వచ్చి వీరికి ఇచ్చాము. కానీ మీరు అందరు చదువుతూ వచ్చు కదా మీరందరికీ కూడా. కాబట్టి ప్రతిరోజు కూడా బైబిల్ చదవండి. ఇది బ్రతుకులను మార్చే గ్రంథము, మా జీవితాలను మార్చేయి, మేము పరలోక రాజ్యానికి చేర్చే గ్రంథము, మన జీవితాలను మార్చి నాగరికతను తెలియజేసేటువంటి గ్రంథము. ఈ గ్రంథం చదవడం ద్వారా మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఇది ఇంట్లో పెట్టుకోకండి, అటుకెళ్ళి ప్రతిరోజు చదవండి, ఓకేనా? ఇది దగ్గర 300 రూపాయలు దీని ఖరీదు, కానీ మేము మీకు ఉచితంగా ఇచ్చాము, ఎందుకంటే మీరు చదువుకుని మీ జీవితాలు మార్చబడాలని, ఓకేనా? God bless you. ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళండి, మీ యొక్క సేవకులు చెప్పినట్టు మీరు వాక్యం చదువుకోండి, ఓకేనా? God bless you. Thank you. Praise
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమను బట్టి ఆయన సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నారు. మీ ప్రాంతానికి వచ్చాము. సర్వలోకంలో మారుమూల ప్రాంతంలో ఉన్న మీ ప్రాంతానికి వచ్చి మిమ్మల్ని దేవుడు ప్రేమించారు కాబట్టి మీ ప్రేమను బట్టి ఈ ప్రాంతానికి వచ్చి దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఇంతవరకు మీకు సహాయం చేశాము. దానికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు వారే. నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి మిమ్మల్ని చేర్చాలనే దైవజనులు ఈ ప్రాంతానికి వస్తున్నారు. మేము ఈ ప్రాంతానికి వచ్చాము కాబట్టి ఈ యొక్క ప్రేమను మీరు అర్థం చేసుకుని ప్రభువుని యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టకుండా నిత్యమైన మార్గంలో నడవండి. మీకు ఈ బైబిల్ గ్రంథం ఇస్తాము. మరి మీ అందరికీ చదువు వచ్చని కొంతమందికి రాదు. ఈ మారుమూల ప్రాంతంలో చాలా మంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు కాబట్టి, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి, చదువుకున్న వారందరి దగ్గరికి వెళ్ళి మీరు ఈ బైబిల్ గ్రంథం చదివించుకోండి. మీ పాస్టర్ గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వారు వాక్యం చెప్తారు, అప్పుడు వినండి. కాబట్టి ఈ బైబిల్ గ్రంథాన్ని మేము ఉచితంగా మీకు ఇస్తాము, వీటిని చదువుకోండి తప్పకుండా. కాబట్టి ఇక్కడ ఉన్న దైవజనులందరి కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ పిల్లలకి మేము ఈ యొక్క పలకలు ఇవ్వడానికి కారణం ఏంటంటే, చెప్పులు ఇవ్వడానికి కారణం ఏంటంటే, మీ పిల్లలు మీరు చదివించుకోండి మంచిగా. ఎందుకంటే వారు బాగా చదువుకుంటే మీ జీవితాలు ఇంకా బాగుంటాయి. వారు బాగా చదువుకోవాలి, మీరు చదువుకోలేదు కాబట్టి మీ పిల్లల్ని చదివించుకుంటే, ఒకవేళ దూర ప్రాంతంలో స్కూల్ ఉన్నప్పటికీ కూడా, ఈ ప్రాంతంలో స్కూల్ లేనప్పటికీ దూర ప్రాంతం వెళ్ళి మీ పిల్లల్ని చదివించుకోండి. దాని కొరకే మేము ఆ యొక్క స్లేట్స్ ఇచ్చాము. మరి మీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
సేదన్.
శోధన శ్రమలలో, కన్నీటి బాధలలో నిన్నే కనుగొందును. పోరాటముల పరిస్థితులలో నీ వైపే చూసేదన్. శోధన శ్రమలలో, కన్నీటి బాధలలో నిన్నే కనుగొందును. ఓ దేవా నా దేవా నీవే, నా క్షేమాధారము నీవే. ఓ ప్రేమ నా ప్రేమ నీవే, జీవన మార్గము నీవే. ఏది ఏమైనా గానీ నిన్ను స్తుతింతును, కష్టమేమైనా గానీ.